ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సీతారామ ప్రాజెక్టు జలసిరులు సంతరించుకుంది. ప్రాజెక్టు మోటార్ల ట్రయల్ రన్ సక్సెస్ అయింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు మహబూబాబాద్ జిల్లాను సస్యశ్యామలం చేసేందుకు ఉద్దేశించిన సీతారామ ప్రాజెక్టు మోటార్లను ఆన్ చేశారు అధికారులు. వారం రోజుల నుంచి సీతారామ ప్రాజెక్టు మోటార్లని రన్ చేయడానికి అధికారులు యత్నించారు. రాత్రి అశ్వాపురం మండలం బీజీ కొత్తూరులో సీతారామ ప్రాజెక్టు వాటర్ పంప్ హౌస్లో మోటార్లను ఆన్ చేసి ట్రయల్ రన్ నిర్వహించారు. దీంతో నీరు ఉవ్వెత్తున ఎగజిమ్మింది. ట్రయల్ రన్ను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దగ్గరుండి పర్యవేక్షించారు. సీతారామ ప్రాజెక్టు జలసిరులు సంతరించుకోవడంతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఉప్పొంగిపోయారు. ఉవ్వెత్తున ఎగిసిపడుతోన్న నీళ్లను ప్రణమిల్లారు. గోదావరి నదీ జలాల పరవళ్లను చూస్తూ భూమిని ముద్దాడారు. పంప్ హౌస్ వద్ద గోదావరి జలాలను నెత్తిన చల్లుకున్నారు. పది లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించే లక్ష్యంతో పదిహేడు వేల కోట్ల రూపాయల ఖర్చు అంచనాతో సీతారామ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టారు. గత ప్రభుత్వ హయాంలో ఏడు వేల కోట్ల రూపాయలని సీతారామ ప్రాజెక్టు కోసం ఖర్చు చేశారు. అయితే మోటార్లు సిద్ధమైన కొన్ని చోట్ల భూసేకరణ సమస్యతో ఇప్పటికీ కాలువల నిర్మాణం పూర్తి కాలేదు. ఏనుకూరు నుంచి వైరా వరకు తొంభై కోట్ల ఖర్చుతో నిర్మిస్తోన్న కాలువ పనులు ఆగస్టుకు పూర్తి కానున్నాయి. ఆ తర్వాత గోదావరి నుంచి సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్టు ద్వారా సాగునీటిని వైరాకు తరలిస్తారు. వైరా రిజర్వాయర్ నుంచి నాగార్జున సాగర్ కాలువల ద్వారా సత్తుపల్లి వరకు సాగునీటిని అందిస్తారు. సీతారామ ప్రాజెక్టుతో ఖమ్మం జిల్లాలో నాలుగు లక్షల ఎకరాలు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మూడు లక్షల ఎకరాలు, మహబూబాబాద్ జిల్లాలో రెండున్నర లక్షల ఎకరాలకు సాగునీరు అందనుంది. సీతారామ ప్రాజెక్టు పనులు స్పీడ్ అయ్యేలా అధికారులు రేయింబవళ్లు కష్టపడేలా చూశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ప్రాజెక్టుకు భూములిచ్చిన రైతులకు ధన్యవాదాలు తెలిపిన తుమ్మల ఖమ్మం జిల్లా ప్రజల చిరకాల కోరిక నెరవేరిందన్నారు. ఈ ఏడాదిలో ఏకునూరు లింక్ కెనాల్ ద్వారా వైరా ప్రాజెక్టుకి నీళ్లు అందిస్తామన్నారు. ప్రాజెక్టు మిగిలిన పనులను జూలై చివరికల్లా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ వర్షాకాలంలోనే లక్షన్నర ఎకరాలకు సాగునీరు అందిస్తామన్నారు. నెల రోజుల్లోనే పుసుగూడెం, కమలాపురం పంప్ హౌజ్లను పూర్తి చేసి ట్రయల్ రన్ నిర్వహిస్తామన్నారు.
మీరు కన్నటువంటి, మీరు కోరుకున్నటువంటి అవసరాలు, కోరికలు ఈ రాష్ట్రానికి తీర్చాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కష్టమే, ఆర్థికపరమైన ఇబ్బందులున్నా, అనేక విభజన సమస్యలున్నా, అనేక పరమైనటువంటి కేంద్ర ప్రభుత్వంతో చేసుకోవాల్సినటువంటి కార్యక్రమాలున్నా మీరు రోజు చూస్తారు. మా వెంకటరెడ్డి గారు హైదరాబాద్ ఢిల్లీ పోతే గడ్కరీ గారు కూర్చోవాల్సిందే, ఏదో ఒక రోడ్డు శాంక్షన్ చేయాల్సిందే. అది విజయవాడ హైదరాబాదు ఆరు లేని లేని రోడ్డు ఈరోజు ఆయన పల్లి పట్టుకొచ్చారు. అదే రకంగా మా జిల్లాకు సంబంధించి కూడా ఆ రోజు జాతీయ రహదారులు చేసే అవకాశం నాకు కొద్ది రోజులు వచ్చింది. విజయవాడ టు జగదల్పూర్ వయా కొత్తగూడెం జాతీయ రహదారి వేసుకున్నాం. మళ్ళీ కొత్తగూడెం నుంచి వయా తొర్రూరు, అదేవిధంగా ఇల్లెందు మీదుగా తిన్నగా వలిగొండకి షార్ట్ కట్లో ఒక జాతీయ రహదారి శాంక్షన్ చేసుకున్నాం. సగం టెండర్లు అయినాయి, ఇంకొక ప్యాకేజీ టెండర్ కావాలి, అది వెంకటరెడ్డి గారి బాధ్యత అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఈ పట్టణానికి కావలసినటువంటి అనేక సదుపాయాల్లో, అది ఆసుపత్రి భవనాలైనా కాలేజీ భవనాలైనా, ఈ పట్టణంలో నాకు సంబంధం ఉన్నా లేకపోయినా ఈ జిల్లా వాసిగా నాకు అనేక కార్యక్రమాలు చేసే అవకాశం ఆ భగవంతుడు మీరు కల్పించారు. తప్పకుండా భవిష్యత్తులో కూడా అదే పద్ధతిని కొనసాగించి ఈ ఉభయ జిల్లాలు సస్యశ్యామలం కావటం కోసం ప్రారంభించినటువంటి సీతారామ ఆ దేవుని దయ వల్ల ఇవాళే అర్ధరాత్రి రాత్రి పన్నెండు గంటలకి గోదావరి జలాలు ఎత్తిపోసేటటువంటి కార్యక్రమానికి అంకురార్పణ జరిగింది. మొన్న ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ మంత్రి గారు భద్రాచలం వచ్చినప్పుడు మేము ముగ్గురు మంత్రుల సమక్షంలోనే ఈ సంవత్సరం నీళ్లు ఇవ్వగలుగుతారా, ఎంతో కొంత డబ్బులు ఖర్చు పెడితే చేయగలుగుతారా, మరి ఏడెనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి అవి నిరుపయోగంగా ఉండటం ఎందుకు అని చెప్పి ముఖ్యమంత్రి గారు మంత్రులందరం కూర్చొని, సార్ కొద్ది డబ్బుతోటే కొంతవరకు నీళ్లు ఇవ్వచ్చు, తర్వాత కార్యక్రమాలు ఆ టన్నెల్స్ పూర్తి చేసుకుంటే పూర్తి స్థాయిలో అవుతాయని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పాం. వెంటనే ఆయన మీరు చేయండి, ఎంత ఇబ్బంది అయినా సరే మనం ఆర్థికపరమైనటువంటి సమస్యలున్నా ఏదో రకంగా మనోధైర్యంతో మనకి మంచి సంకల్పం ఉంది కాబట్టి భట్టి గారు రోశయ్య గారికి మించినటువంటి రాజనీతి నిపుణుడు ఉన్నాడు కాబట్టి ఎట్లో గట్ల పట్టుకొస్తాడో మీరు మొదలు పెట్టండి అని చెప్పారు. ఆయన ధైర్యం చూసుకొని మొదలుపెట్టాం. రాత్రే ఒక మోటార్ వదిలారు. సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ కూడా ఈ నెలలో ప్రారంభించాలి ముఖ్యమంత్రి గారితో. తప్పకుండా ఈ సంవత్సర పంట కాలానికే గోదావరి జలాలు భట్టి గారి నియోజకవర్గానికి తాకాలి అని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటున్నాం. కాబట్టి భట్టి గారు దానికి ఎంత అవసరమైతే అంత రిలీజ్ చేస్తున్నారు. మొన్న ఆయన కరెంటు బిల్లులకు డబ్బులు ఇస్తే ఈరోజు మోటార్లు ఆడుతున్నాయి. తప్పకుండా భవిష్యత్తులో ఈ జిల్లాకే కాదు ఈ రాష్ట్రానికి మేము ఎంత ఉపయోగపడగలుగుతామో, ఎంత చేయగలుగుతామో ముఖ్యమంత్రి గారికి ఆయనకి సహకరించుకుంటూనే ఈ ప్రభుత్వాన్ని పటిష్టంగా పేదల ప్రజలు కోరుకున్నటువంటి కోరికలు తీర్చడానికి తప్పకుండా ఈ ఆరు నెలల్లో మాకు మూడు నెలలు ఎన్నికలకు పోయినాయి. మూడు నెలల్లో మీ కుర్చీల్లో కూర్చోవటానికి సమయం చాలలేదు. నిన్నటి నుంచే పరిపాలన ప్రారంభమైంది. కాబట్టి దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి. మనం కొత్తగా ఇంట్లోకి వెళ్ళి అక్కడ ఇల్లు కట్టుకొని అక్కడ కాపురం చేయాలంటే ఎంత సమయం పట్టుద్దో, ఇక్కడ ఇల్లు కూల్చినటువంటి ఇంటిలోకి వెళ్ళాల్సి వచ్చింది. కాబట్టి కూల్చిన ఇల్లు లేపటం, మళ్ళీ దాన్ని బాగు చేయటం, దాంట్లో కాపురం పెట్టి సంసారం సాగాలంటే కొంత కష్టమే ఉంది. అయినా సరే మీరిచ్చినటువంటి మనోధైర్యానికి తగ్గట్టుగా తప్పకుండా ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని సమస్యల పరిష్కారం కోసం మీ ముగ్గురితోటి పాటు.